ఈరోజు మా చిన్న అందమైన ఇల్లు చూపిస్తారండి. సో ఇదంతా అవుట్ సైడ్ మాది ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది. మా తులసి కోట. సో ఇట్లా ఓపెన్ ప్లేస్ మొత్తం ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది. ఇక్కడ ఇటు సైడ్ కూడా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇట్లా స్ట్రైట్గా వస్తే ఇక్కడ మాకు తూర్పు డోర్, ఇది మెయిన్ డోర్ అన్నమాట. ఎంట్రన్స్లోనే వాషింగ్ మిషన్, పక్కనే ఫ్రిడ్జ్. ఎందుకంటే చాలా చిన్న కిచెన్ కాబట్టి ఇలా సెట్ చేసాం. ఇది నా చిన్న అందమైన కిచెన్ అన్నమాట. ఇందులోనే నై- నేను ఎక్కువ టైం స్పెండ్ చేస్తా. ఇందులోనే మా పూజా గది కూడా ఉంటుంది. పూజా షెల్ఫ్ కూడా ఇలా సెట్ చేసుకున్నాం, సపరేట్గా లేదు. ఇలా స్ట్రైట్గా ముందుకు వస్తే ఇది హాల్. సో చూసేయండి, ఇక్కడ నా వీడియోస్ చేసుకుంటా. ఇక్కడ మా రాధాకృష్ణ ఉంటారు ఇక్కడ. నెక్స్ట్ ఇంకా ఆదియోగి, ఇక్కడ ఫ్లవర్ డెకరేషన్ అట్లా చిన్న చిన్న సెట్టింగ్ లా చేసేసాను. అండ్ వాచ్ చూసారు కదా, ఇక్కడ షెల్ఫ్లో కూడా మొత్తం బుక్స్ అన్ని సామాన్తో నిండిపోయింది, చూపించే అంత పెద్దగా ఏం లేదు. సో హాల్ నుంచి ఇలా స్ట్రైట్గా వస్తే బెడ్రూమ్. సో ఇందులో కొంచెం పెద్ద విండో ఉంటది. నెక్స్ట్ బీరువా, మళ్ళీ ఇక్కడ అన్ని షెల్ఫ్లే ఉంటాయి. ఇది కూడా మళ్ళీ బెడ్స్, ఇంకా కథం. ఇలా తిరిగేస్తే బెడ్రూమ్ అయిపోతుంది అనమాట, చాలా చిన్నగా ఉంటుంది. సో ఇది వాళ్ళ నా హోమ్ టూర్ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నా. మా ఇల్లు ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.